ఎన్డీఏ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు టైటిల్ యాక్ట్ అనే పెనుభూతాన్ని రద్దు చేయడాన్ని రైతులు హర్షం వ్యక్తం చేశారు. వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. చోడపునీడి భాస్కరరావు, మండల రైతు తెలుగు రైతు అధ్యక్షుడు.
ఈరోజు ప్రజల ప్రభుత్వం అధికారంలో రావడంతో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి, పవన్ కళ్యాణ్ గారు వీరందరూ కలిసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో రద్దు చేస్తూ ఈ రోజు నాలుగు నలభై నిమిషాలకి రద్దు మీద సంతకం పెట్టడం జరుగుతుంది. ఇది ప్రజల ప్రభుత్వం. పాలకులు రక్షకులైతే ఎలా ఉంటుందో చేసి చూపించిన మహానుభావులు వీళ్ళ ముగ్గురును. అదే పాలకుడు భక్షకుడు అయితే ఎలాంటి చట్టాలు తెచ్చి ప్రజల్ని బానిసలుగా మార్చే ఒక దుర్మార్గం ముఖ్యమంత్రిని గద్దె దించిన ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకి మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రేపు ఈ రోజు ఐదు సంతకాలు చేయడం జరుగుతుంది. డిఎస్సి మెగా ఉద్యోగాల ద్వారా నిరుద్యోగ యువతకి కొత్త మార్గం, కొత్త భవిష్యత్తు ఏర్పడుతుంది. అలాగే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఈ రోజు నుంచే, ఈ ఒకటో తారీఖు నుంచి నాలుగు వేలు, గతంలో ఉన్న మూడు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మూడు వేలు చేస్తానన్న పెన్షన్ రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఐదు సంవత్సరాలు సాగదీశాడు. ఈరోజు మన ముఖ్యమంత్రి ప్రజల మనిషి నేరుగా ఈ రోజు నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ప్రజలకు చేరడం జరుగుతుంది. మహానుభావులు పాలన అయితే ఇలాగుంటుంది, దుర్మార్గులైతే మనల్ని ఇబ్బంది పెట్టే చట్టాలు చేసి రాక్షస పాలన నుంచి ఈ ప్రజలను విముక్తి చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రభుత్వంలో భాగమైన కొత్త మన నియోజకవర్గ నిర్మాణ ప్రదాత బండారు సత్యానందరావు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రజల్ని, రైతుల్ని, సమాజాన్ని కాపాడిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీతో ప్రజలు సుఖశాంతులతో ఈ ఐదు సంవత్సరాలు ఉంటారని, ఉండాలని ఆ దిశగా ఈ నాయకులు అడుగువేసి ప్రజల సుఖశాంతుల కోసం కష్టపడాలని, వాళ్ళు రేపు రాష్ట్రానికి భావి భారత నిర్మాతలని తయారు చేయాలని సందర్భంగా కోరుకుంటూ, ఇక్కడ కొత్తపేట మండల తెలుగు రైతు అధ్యక్షుడిగా నేను ఈ కార్యక్రమాన్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రజల్లోకి తీసుకెళ్లి చెప్పడం జరిగింది. దాన్ని ప్రజలు అర్థం చేసుకుని, రైతులు అర్థం చేసుకుని, సమాజంలో ఎవరైతే ఆస్తులుంటాయో ప్రతి ఒక్కరూ తెలుసుకుని దుర్మార్గుణ్ణి దించాలని ఈ రోజు నూట అరవై నాలుగు సీట్లతో ఈ కూటమి ప్రభుత్వాన్ని తేవడం జరిగింది. అదే మనకు మంచి నిదర్శనం. ఈ ప్రజల్లో మార్పు వచ్చింది, ఆ మార్పు ప్రభుత్వం ఏర్పడింది. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై బండారు, జై బండారు.